మేమంతా డ్రైవర్లే, ఆయన మధ్యలో ఉన్నాడు. ఆయన వంట మొత్తం వస్తుంది. చపాతీలు చేస్తున్నాడు. గోధుమ పిండి అయితే ఇది. గోధుమ పిండి కలుపుకొని అంతా చేస్తున్నాడు. చూడండి, ఆయన చపాతీలు అంతా చేస్తున్నాడు. ఏమంటే మా తబ్బాకు లేడు, సఫర్ పడినాడు. అందుకే మేము మేమే చేసుకుంటాం అందరు కలిసి కలుసుకొని. వీడు సిక్స్ ప్యాక్ పెంచుడంటే ఫ్యామిలీ ప్యాక్ పెంచుతున్నాడు వీడు అయితే. ఇప్పుడే వాడే చపాతీలంతా కాల్చినది వాడే. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి కష్టం పడాలా బయట దేశం వస్తే. అందుకే అందరు కలిసి చేసుకుంటున్నాం మేమైతే. ఎట్లో చేసుకుని అడ్జస్ట్ చేసుకుని పోతున్నాం తబాకు వచ్చేదాకా. తబాకు వస్తే వాడు చేసి మళ్ళీ పెడతారు. అయితే మటన్ కర్రీ, అదే మటన్ కలేజీ ఇది అయితే చేసినాం మేము కలుసుకొని. ఇంకా కాల్చుతూనే ఉన్నాడు పెద్ద. వీనికైతే చెమట అయితే కారిపోతుంది. వీడు అట్లాగే చేస్తున్నాడు. ఏం చేద్దాం, ఆయన చపాతీలు ఇది చేస్తున్నాడు, ఈడు వచ్చి కాల్చుతున్నాడు. ఏదో ఒకటి చేసుకున్నాము, తింటున్నాం అందరం.